దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ మరొక నూతన దినాన్ని మన జీవితాలకు అనుగ్రహించాడు. సో దేవుడు ఈ దినానికి మనకిస్తున్నటువంటి దేవుని వాగ్దాన వాక్యమును మనము దేవుని వాక్యంలో చదువుకొని మనము ప్రభు యొక్క వాగ్దానాన్ని ఏదైనా మన జీవితాములలో అన్వయించుకుందాం. దేవుని వాక్యంలో ఉండాలి మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. సుప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యములో మనకు దేవుడు చేస్తున్న వాగ్దానము, అప్పుడు అవన్నీ మీకు దొరకును, అన్నీ మీకు దొరుకుతాయి. ఏది కావాలని మనం వెతుకుతామో అవన్నీ మనకు దొరుకుతాయి. సో ఏదేది కొరకు, దేని దేని కొరకు మనం ఆశిస్తున్నామో అవన్నీ మనకు దొరుకుతాయి అని యేసయ్య ఇక్కడ దేవుని వాక్యము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఈ దినం నువ్వు దేని కొరకు వెతకాలనుకుంటున్నావు? ఈరోజు నీకు ఏది కావాలనుకుంటున్నావు? నీ అవసరం ఏమై ఉన్నది? దేని కొరకు నువ్వు ఆరాటపడుతున్నావు? అవన్నీ నీకు దొరకాలి అని అంటే సో నువ్వు వెతకాలి. వెతుకుతే అవి దొరుకుతాయి. అయితే ఎక్కడ వెతకాలి, ఎలాగ వెతకాలో మనకు తెలియాలి. ఇక్కడ మనము ఎప్పుడు ఎక్కడ దేనిని వెతికితే మనకు అవన్నీ దొరుకుతాయి అని యేసుప్రభు చెప్తున్నాడు అని అంటే, మనం మొట్టమొదటిగా వెతకవలసినది ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి అని చెప్తున్నాడు. సో మనకు అన్నీ దొరకాలి, మనం ఆశించినవన్నీ మనకు దొరకాలి, మనకు కావలసినవన్నీ మనకు దొరకాలి, మన అవసరతలన్నీ మనకు తీర్చబడాలి అని అంటే మనం వెతకవలసింది మొదటిగా ఏందో మనం తెలుసుకోవాలని యేసయ్య చెప్తున్నాడు. అలాగా మనం వెతికితే మనకు అన్నీ దొరుకుతాయంట. సో మనం వెతకవలసింది మొదటిగా ఏంటిది అని అంటే ఆయన రాజ్యమును నీతిని. సో నీతి అనగా యేసయ్యను అనుసరించేటువంటి విధానము. సో రాజ్యము అనగా ఆయన సంఘము లేదా ఆయన సన్నిధి. సో ఇలాగా మనము మొదటిగా ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి.
ఆయన సంఘమును మనం వెతకాలి, ఆయన సన్నిధిలో దేవుణ్ణి మనం వెతకాలి. అప్పుడు ఇవన్నీ మనకు దొరుకుతాయని యేసయ్య మనకు తెలియజేస్తున్నాడు. కనుక ఈ దినము దేనిని గురించి నువ్వు ఆశిస్తున్నావు, ఏది దొరకాలనుకుంటున్నావు, దేని గురించి వెతకాలని ఆరాటపడుతున్నావు, అవన్నీ నీకు దొరుకుతాయని యేసయ్య చెప్తున్నాడు. అయితే నువ్వు వెతకవలసింది మొదట నువ్వు ఆశించే వాటిని దొరకపట్టడానికి, వాటిని అందుకోవడానికి వాటిని వెతకడం కాదు. వాటిని నువ్వు పొందుకోవాలి అని అంటే, అవి నీకు దొరకాలి అని అంటే మొదటిగా నువ్వు వెతకవలసింది ఇక్కడ యేసయ్య చెప్తున్నాడు, దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని. సో ఈరోజు నీ ప్రార్థన జీవితాన్ని నువ్వు వెతుకు, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి సమయాన్ని వెతుకు, దేవునితో సహవాసం చేయడానికి దేవుని సహవాసాన్ని వెతుకు, దేవుని సన్నిధిని వెతుకు, దేవుణ్ణి స్తుతించేటువంటి, సో దేవుణ్ణి ఆరాధించేటువంటి ఆ కృపను నువ్వు వెతికినప్పుడు ఇవన్నీ కూడా నీకు దొరుకుతాయని యేసయ్య వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఏది కావాలని ఆశిస్తున్నావు, దేని కొరకు బాధపడతావు, సో అవన్నీ నువ్వు ఆశించినవన్నీ నీకు దొరకాలి అని అంటే, నీ బాధలన్నీ నీకు తీర్చబడాలి అని అంటే యేసయ్య చెప్తున్నాడు, దేవుని రాజ్యాన్ని మనం వెతకాలి, దేవుని నీతిని మనం వెతకాలి. సో దేవుని నీతి దేవుని వాక్యం ద్వారా మనకు అందుతుంది. దేవుని రాజ్యము దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో మనము పొందుకోగలుగుతాము. కనుక ఈ దినము నీ ఆత్మీయ జీవితాన్ని దేవుని సన్నిధిలో పొందుకోవడానికి, అభివృద్ధి పరచుకోవడానికి దేవుని సన్నిధిని నువ్వు వెతికితే నువ్వు ఆశించినవన్నీ నీకు దొరుకుతాయని యేసయ్య వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక ఈ ఉదయకాలము ఒకసారి ఆలోచన చేయి. ఈ దినాన్ని నువ్వు విజయవంతంగా ముగించడానికి, నువ్వు ఆశించిన వాటిని అందుకోవడానికి, నీ ఆశలను ప్రభు సన్నిధిలో తీర్చుకోవడానికి నువ్వు వాటిని మాత్రమే వెతకడం కాదు, దేవుని సన్నిధిని నువ్వు వెతకాలని, దేవుని ప్రసన్నతను నువ్వు వెతకాలని దేవుని వాక్యములో యేసయ్య సెలవిస్తున్నాడు. అప్పుడు మనకి ఇవన్నీ దొరుకుతాయని దేవుడు చెప్తున్నాడు. కనుక నువ్వు ఆశించినవన్నీ నీకు దొరకాలి, అవి దొరుకుతాయని యేసయ్య చెప్తున్నాడు. అయితే అవి దొరకడానికి నువ్వు వెతకవలసింది దేవుని సన్నిధి. నువ్వు దేవుని సన్నిధిని ఈరోజు నిజంగా నువ్వు వెతికితే నీకు కావలసినవన్నీ నీ చెంతకు చేరుతాయని, వాటినన్నిటినీ నువ్వు పొందుకుంటావని, అవన్నీ నీకు అనుగ్రహించబడతాయని యేసయ్య ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దాన వాక్యాన్ని ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుభవించుకోవాలని, దీనిని నువ్వు స్వతంత్రించుకోవాలని, నువ్వు అనుభవించాలని యేసయ్య కోరుతున్నాడు. సో అలాగున్న దేవుని సన్నిధిని వెతికి నువ్వు ఆశించినవన్నిటినీ, నీ అవసరతలన్నిటినీ నువ్వు పొందుకోవాలని యేసయ్య నీకు ఈ వాగ్దాన వాక్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. కనుక అవన్నీ ఈరోజు నీకు దొరుకుతాయి. దొరకడానికి నువ్వు యేసయ్య సన్నిధిని మొదట వెతకాలి. ఈరోజు దేవుని సన్నిధి వెతికి నువ్వు ఆశించినవన్నీ పొందుకుందాం. దేవుడి ఇట్టి కృపను మీకు అనుగ్రహించునుగాక. అందరం తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలనందరినీ నీ మాటలు విని నీ బిడ్డలనందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. అందరిపై నీ హస్తమును చాపి తండ్రి, వారు ఆశించినవన్నీ పొందుకొనున్నట్లుగా, అవన్నీ మీకు దొరుకునని నీ వాక్యంలో చెప్పినట్లుగా, అవన్నీ నీ బిడ్డలు ఆశించినవన్నీ వారికి దొరుకున్నట్లు మొదటిగా నీ రాజ్యాన్ని, నీ సన్నిధిని వెతికే కృపను వారికి అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. కుటుంబ జీవితాలలో మీరుండండి, నెమ్మది సమాధానములతో నింపండి, ఆత్మీయమైన సంతోషంతో నింపండి, ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. రోగములో వ్యాధులలో మీరు స్వస్థపరచండి, ప్రతి సమస్యలో నుండి విడిపించండి, నెమ్మది సమాధానములతో నింపి నీ కృపలో ఆశీర్వదించి కాపాడండి. పరిశుద్ధాత్మదేవా, అందరిపై నీ హస్తం ఉంచండి. బర్త్డేలు, మ్యారేజ్ డేలు చేసుకుంటే వారిని దీవించండి. ఉద్యోగాల కొరకు తండ్రి, జీవనోపాధి కొరకు, కుటుంబ పోషణ కొరకు ఆరాటపడుతున్న, కష్టపడుతున్న వారిని కనికరించండి. నీ కృపతో నింపి ఆశీర్వదించండి. అప్పులలో బాధపడుతున్న వారిని విడుదలతో నింపండి. పరిశుద్ధాత్మ దేవుడు అందరిపై నీ హస్తమును చాపి ప్రతి సమస్యల నుంచి విడిపించి తండ్రి నీ బిడ్డలు ఆశించినవన్నీ పొందునట్లు కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.